Guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. సో ఇవాళ థర్డ్ డే అనమాట డెలివరీ అయ్యి. సో ఇవాళ పచ్చిం పెట్టమన్నారు. అంటే వాళ్ళు డెలివరీ అయిన వెంటనే ఫుడ్ పెట్టేయమన్నారు. బట్ అత్తయ్య వాళ్ళు ఏమో థర్డ్ డే పెడదామని చెప్పేసి వద్దన్నారు. సో ఇవాళ అయితే బీరకాయ ఫ్రై అండ్ సొంటి పొడమ ఏదో పొడిం చేశారు. అవి క్యారెట్స్ తీసుకెళ్తున్నాం తనకి. ఇంకా మేమైతే అక్కడే తినేస్తున్నాం బయట. సో తనకైతే ఇప్పుడు క్యారెట్స్ తీసుకెళ్తున్నాను. ఇంకా బేబీ హెల్త్ కూడా కొంచెం బెటర్గానే ఉంది. సో చేస్తే ఇవాళ నైట్ డిశ్చార్జ్ చేస్తారు, లేదంటే మండే చేస్తా అన్నారు. చూడాలి అక్కడికి వెళ్ళాక. మేము వెళ్ళేసరికి డాక్టర్ కూడా వస్తారు. సో డాక్టర్ని కనుక్కొని చూడాలి. చూస్తూ ఉండండి థర్డ్ డే వ్లాగ్.
మేమైతే రాజమండ్రి అయితే ఎంటర్ అయిపోయాం. స్టార్టింగ్లో కొంచెం వర్షం పడింది, ఇంకా అందుకని వీడియో తీయలేదు. సో ఇంకా క్యారేజ్ తీసుకుని అయితే లోపలికి వచ్చినప్పటికే 11 అయిపోయింది. ఇంకా బ్యాగ్ అయితే తీసుకోలేదు అని అన్నారు. సో ఇంకా అందుకని చెప్పి మళ్ళీ బయటకు వచ్చాం బ్యాగ్ అయితే తీసుకోవడానికి. బేబీకి క్లాత్స్తో పట్టుకోవడం కుదరట్లేదు అని చెప్పి మళ్ళీ బ్యాగ్ తీసుకున్నాం. ఫస్ట్ తీసుకున్నారు కానీ మా హస్బెండ్ అదేంటంటే నెట్ టైప్ వచ్చింది, ఎత్తుకోవడానికి కుదరట్లేదు. సో ఇంక అందుకని క్యాప్స్ కూడా తీసుకున్నాం. తీసుకుని ఇంకొకసారి వచ్చేసేటప్పుడు రాజమండ్రి మెయిన్ రోడ్కి అయితే వచ్చామన్నమాట. కృష్ణాష్టమి ఉంది కదా, సో బుడ్డగాడికి షాపింగ్ చేద్దామని చెప్పేసి. అసలు ఎక్కడ దగ్గరికి వచ్చినా కానీ ఫెస్టివల్ ఏం పెట్టలేదు. సో 4-5 షాపులు తిరిగాం కానీ ఇలా కలర్స్ దొరికినాయి, ప్లెయిన్ దొరకలేదు. సో ఇంక లాస్ట్కి అయితే ఒక షాప్లో చూసామన్నమాట. పంచి ఒకటి విడిగా తీసుకుని దానికి సెటప్ చేద్దామని చెప్పేసి. పంచి ఆల్రెడీ నా దగ్గర రెడ్ కలర్ ఉందని చెప్పి ఇంక పంచి తీసుకోలేదు. ఈ ఐటమ్స్ అయితే తీసుకుని వచ్చేస్తుంటే బయట షాప్ బయట కోన్స్ అవి పెడుతున్నారు. ఖాళీగా వచ్చినప్పుడు చూద్దాంలే అని వచ్చామన్నమాట. ఇంక వచ్చేదారిలో అత్తయ్యని ఎప్పుడు బయటకు తీసుకురావట్లేదు అని చెప్పేసి వచ్చేదారిలో కొవ్వూరులో యువరాజు ఉంటే అది చూపించి ఫుడ్ తినేసి వెళ్దాం అనుకున్నాం.
ఆహా, ఇంత చిన్న పిల్లలకి ఏమి ఉండదు, పెద్ద పిల్లలకి ఇది కొంచెం మీడియం ఏజ్ వాళ్ళకి.
బట్ unfortunately ఆ రోజు ఫుడ్ 7కి స్టార్ట్ అవుద్దంట.
Yuvraj restaurant,
సో ఇంక అందుకనే Yuvraj మొత్తం తిరిగేసాము.
mall and theatre,
సరదా కొంచెంసేపు టైం స్పెండ్ చేసామన్నమాట.
play zone. ఇది వచ్చేసరికి ఇక్కడేమో టికెట్స్ తీసుకునే సినిమా హాల్ దగ్గర టికెట్స్కి, సినిమాకి టికెట్స్ బుక్ చేసుకునే కౌంటర్. సో లోపలికి వెళ్తే మాల్స్ ఉంటాయి కొన్ని. ఇక్కడ పిక్చర్స్ దిగొచ్చు ఈ వాల్ దగ్గర. సో ఇక్కడ చిన్న చిన్న షాపింగ్ మాల్స్ ఉన్నాయి. టెడ్డీ బేర్స్ ఇది కొత్తగా పెట్టారు. ఇది ప్లే జోనే. సో ఇది వరకు అయితే అటే పక్కన ఒకటే ఉండేది, కానీ ఇటు కూడా పెట్టినట్టున్నారు ఈ మధ్యన. Ice cream and juices and snacks corner. ఇటు వచ్చి ఇది కూడా ప్లే జోనే మొత్తం. ఇది బారు. ఇటు వచ్చి యువరాజ్ రెస్టారెంట్ పైకి వెళ్ళాలి, సెకండ్ ఫ్లోర్లో ఉంది. సో ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా గేమ్ జోన్స్ అనమాట. సో ఇది వరకు అయితే ఇది ఒకటే ఉండేది లోపలికి.
ఇది బయట ఇందాక చూపించాను కదా బయట already. So train and buffalo ఒకటి ఉంది అక్కడ అంతే. ఇదైతే కొత్తది, సంక్రాంతికి ఓపెన్ చేశారు. ఇది ఎప్పుడూ ఉండేదే, పాతదే. ఇది యువరాజ్లో కార్డు అనమాట. ఎప్పుడో ఒకసారి తీసుకుని ఇందులో అమౌంట్ ఉందో లేదో చూడాలి ఒకసారి. ఇది ఒకసారి చెక్ చేయరా. 110 రూపీస్ ఉన్నాయి ఆ కార్ట్లో. సో అందుకని చెప్పేసి ఎక్కించింది. 50 రూపీస్ అంట. మా వాడు పాపం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు కారు. జతీన్ హాయ్ హాయ్ బా జతిను బాగుందా?
అత్తయ్య అయితే ఇదే ఇలాంటి మాల్స్కి రావడం ఫస్ట్ టైం అనమాట. ఎప్పటికప్పుడు తీసుకొద్దాం అనుకుంటున్నాం, ఆవిడ కుదరకపోవడమో లేదంటే మాకు కుదరకపోవడమో జరిగేది. అందుకని చెప్పేసి అన్నీ అంత ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. సో ఇది చూసాకైతే మేము బయటకు వెళ్ళాం కొంతసేపు.
బయట లొకేషన్ ఫొటోస్ దిగడానికి బాగుంటుంది ట్రీస్ దగ్గర. నైట్ అయితే ఇంకా బాగుంటుంది, లైట్స్ అవి ఉండి చెట్ల దగ్గర లైటింగ్ అవి పెడితే వైర్స్ వేలాడుతున్నాయి కదా అక్కడ, అవి లైటింగ్ అనమాట. నైట్ టైం అయితే ఇంకా బాగుంటుంది చూడ్డానికి. బయట పార్కింగ్ టైప్ ఉందన్నమాట, చైర్స్ అవి వేసి. So that's it. Hospital నుంచి అయితే వస్తాం ఇంటికి. వచ్చి ఇట్లా మొత్తం అవన్నీ చూసుకుని అయితే ఇంక ఇంటికి వస్తాం. ఇంక బయట స్నానం అది చేస్తాం అనమాట. అంటే అందరినీ పట్టుకుంటాం కదా, సో ఎందుకు బాబుతో అని చెప్పేసి ఇంక బయట స్నానం చేసి వచ్చాం. ఇంకా మా వాడికి అయిపోయింది స్నానం, నేను ఫ్రెష్ అయిపోయాను. ఇంకా మా సార్ కూడా స్నానం చేసాక ఇంకా తాతయ్య వాళ్ళు ఆల్రెడీ ఫుడ్ వండేసారు మాకు. ఇంకా తినేసి పడుకోవడమే. ఇప్పుడే 7:30 8 అయిపోతుంది almost time. So that's it, today vlog ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Bye bye, see you again the next video. Bye bye.